Like, share, comment, please subscribe.
గట్టిగా. Friends
బాగా ఉడకబెట్టండి.
చూడుర్రి ఫ్రెండ్స్, మా డాడీ ఏం చెప్తాండో. ఏం చేస్తాను డాడీ?
kakarakaya కూర వండుతాను.
మాకు అండత్తలేదని మా డాడీ వండుతాండు.
తోకలు కట్ చేసుకోవాలి, తోకలు కట్ చేసుకోవాలి.
సో గైస్, ఇక్కడ మా డాడీ కాకరకాయలు కట్ చేస్తున్నాడు kakarakaya curry వండడానికి. మా డాడీకి వంటలు వచ్చు, కాకపోతే ఎప్పుడూ చెయ్యడు. ఎప్పుడు అంటే మా చిన్నప్పుడు చేసిండు ఒకసారి ఎగ్ కర్రీ. ఎంత బాగుందంటే ఫిదా అయిపోయినాం అన్నట్టు. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చేసిండంటే మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాడు. kakarakaya curry అంటే మా డాడీకి ఫేవరెట్ కర్రీ అన్నమాట. ఫుల్ ఇష్టం, మస్తు తింటాడు. ఎన్నిసార్లు పెట్టినా తింటాడు, బోరే కొట్టదు మా డాడీకి అస్సలు. అంత ఇష్టం మా డాడీకి కర్రీ అంటే. వావ్, ఇట్లా కోయచ్చని నాకు తెలియదు డాడీ. అర్రే వా. చూడండి ఫ్రెండ్స్, మా డాడీ ఇక్కడ ఎట్లా కట్ చేస్తున్నాడో. అంటే కటింగ్లోనే తెలిసిపోతుంది కదా వంట వచ్చా రాదా అనేది. మా డాడీ మస్తు చేస్తాడు. నిజం చెప్పాలంటే నాకు kakarakaya curry అంటే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్, అస్సలు అంటే అస్సలు నచ్చదు. కానీ మా డాడీ చేసిన తర్వాత తినిపించిండు, ఎంత బాగుందంటే అసలు. kakarakaya curry అంటేనే చీ అనేదాన్ని నేను, kakarakaya కర్రీతోటే తిన్నా ఇప్పుడు, అంత బాగుందన్నమాట. సో కట్టింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. సో గైస్, ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేసిండు మా డాడీ. ఫస్ట్ ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ వేసిండు. తర్వాత కరివేపాకు కూడా వేసిండు. కొంచెం అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తాడు. ఇక్కడ నేను వాయిస్ మ్యూట్ చేసిన, ఎందుకంటే అల్లరల్లరి ఉంది, అంటే అందరం ఒకటేసారి మాట్లాడేసరికి వాయిస్ ఏం క్లారిటీ లేదు, అందుకోసమని ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాడు. ఇలా పడతలేడు కదా,
వెనక.
దూరం పోయి.
చెప్పు.
ఏ నువ్వు అడ్డం జరుగు.
మా డాడీ చెప్పు, మా డాడీ చెప్పు.
నువ్వు గట్ల అడ్డం ఉండు.
మా డాడీ సోపు.
అయ్యో, ఇటు పట్టు. ఉప్పు కొద్దిగా ఇప్పుడు బాబా.
అంతేనా?
నువ్వు కూడా ఇంత పెడితే కావాలా డాడీ?
అయ్యో చాలు.
ఇలా తీసుకోవాలి, ఇలా ఇలా.
మంచిగా ఉంటుంది. దూర దూరంగా వేయించినట్టు చెయ్యి. అదే ఇక నువ్వు చెయ్యి.
ఇంకా తెల్ల తెల్లగానే ఉన్నాయి.
ఏం మరి ఇది ఇది కారాలుగా అది కూడా కాలుతుంది.
అంతేనంటావా?
మా డాడీ వంట చేసిందమ్మా, నువ్వు మా డాడీ కొత్తగా చెప్తాను.
గంజి కనబడుతుంది, డాడీ కనబడుతుంది.
అటు నుంచి ఇట్లా ఇట్లా రావాలి. మనిషి కనిపించినాక అది కనిపిస్తుంది.
కలర్ మంచిగా ఉంది, పసుపు వేయకపోయినా మంచిగా ఉంది కలర్.
ఫస్ట్ అయితే కొద్దిగా చేదు అవుతుంది.
చేయలేదు.
లైట్గా చేయాలి.
ఇక్కడ అల్లం వేసిండు, అల్లం వేసి మిక్స్ చేస్తున్నాడు డాడీ. తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసి మిక్స్ చేసుకోవాలి. పసుపు వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ వేసుకొని మిక్స్ చేసుకొని తర్వాత కారం వేసుకోవాలి. కారం 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ చూడండి, కారం తీయడంతోనే తుమ్మడం స్టార్ట్ చేసిర్రు వీళ్ళు. కారం వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఈ టొమాటో ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత దింపేసుకోవడమే, అంతే. చాలా సింపులే. మేము ఎట్లా చేస్తామో మా డాడీ కూడా అట్లనే చేసిండు. కాకపోతే ఏంటి అంటే టేస్టీగా ఉంది. అంటే చేతులను బట్టి కూడా టేస్టీ ఉంటుంది కదా, అదన్నమాట.
ఒక్క 2 నిమిషాలు, ఒక్క నిమిషం 2 నిమిషాలు పని చేసి.
ఇక్కడ ఎవరో మా డాడీ ఫ్రెండ్స్ వచ్చారు, అందుకోసమనే మా డాడీ ఒక 2 మినిట్స్ తర్వాత ఆఫ్ చేయండి అని చెప్పి వెళ్ళిపోయిండు. సో 2 మినిట్స్ తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసిన. సో ఇక్కడ మా డాడీ తింటున్నాడు, ఎట్లుందని అడుగుతున్నాడు.
ఎట్లుంది డాడీ?
సూపర్.
Please subscribe.
Daddy కొట్టినట్టు చెప్పుతాను, నవ్వుకుంటే చెప్పు.
Please subscribe.
Daddy, like, share, comment అని చెప్పు.
Like, share, comment, please subscribe.
గట్టిగా గట్టిగా.
Please సబ్స్క్రైబ్ ఎవరి channel? Mounika Chityala channel.
Mounika Chityala channel.
మా బిడ్డని సపోర్ట్ చేయండి అని.
మా కూతురిని సపోర్ట్ చేయండి.
ఆ.
Thank thank.
Thank you.